శ్రీచక్ర శుభ నివాస స్వామి జగమేలు చిద్విలాస.
జై శ్రీకృష్ణ. సత్య జ్యోతిష వాస్తు యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకు వీక్షకులకు శుభాశీస్సులు. ఏ గృహంలో అయితే వాస్తు దోషాలు ఉంటాయో, అలాగే గృహం కొనుక్కోవాలి అనే ప్రయత్నాలు సఫలం కావటం లేదో, అటువంటి వారు ఈ క్రింద చెప్పబోయే మంత్రాన్ని ఉదయం 5 గంటల నుండి 6 గంటల వరకు, తిరిగి సాయంత్రం 6 గంటల నుండి 7 గంటల వరకు ఒక గంట సమయమున జపించిన ఎడల అతి త్వరగా వారి కోరిక నెరవేరి తిరగలదు. నివాసం ఉంటున్న గృహంలో వాస్తు దోషములు నశించిపోగలవు. మంత్రం: చింతామణి గృహంతస్థ శ్రీమన్నగరనాయక, చింతామణి గృహంతస్థ శ్రీమన్నగరనాయక. ఈ మంత్రం స్క్రీన్ మీద కూడా వస్తుంది. చక్కగా చూసుకుని చెప్పిన పద్ధతి ఆచరించండి. స్వస్తి.